ఈరోజైతే మన వీడియోలో లివర్ ఫ్రై అనేది ఎంత సింపుల్గా చేయొచ్చో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో మీరు చేయవలసిందల్లా ఒకటే గాయస్, మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందు తీసుకొస్తూనే ఉంటాను. సో ఇంక లేట్ చేయకుండా మన కుకింగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
నేను ఈ లివర్ ఫ్రైకి ఆ పావు కిలో లివర్ని తీసుకొని బాగా కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. ఈ లివర్లోకి కారం, పసుపు, జింజర్ పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా తగినంత మోతాదులో వేసి మనం మ్యారినేట్ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఈ లివర్ ఫ్రైలోకి నేను రెండు ఆనియన్స్ అండ్ నాలుగు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. ఆనియన్ని మనం నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఆనియన్ అండ్ పచ్చిమిర్చితో పాటు రెండు రెమ్మల కరివేపాకు అండ్ కొత్తిమీరని కూడా తీసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం ఈ లివర్ ఫ్రైని మనం స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం కర్రీ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే మనం తీసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం ఈ కరివేపాకుని యాడ్ చేసుకొని రెండు నుండి మూడు నిమిషాలు మనం బాగా ఈ ఆనియన్స్ అండ్ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలి. గోల్డ్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాల్సి ఉంటుంది. ఆనియన్ అనేది మనకు గోల్డ్ బ్రౌనిష్ కలర్లోకి మారిన తరువాత మనం కలిపి పెట్టుకున్న ఈ లివర్ మిశ్రమాన్ని ఇందులోకి మనం యాడ్ చేసుకుందాం. ఈ లివర్ని యాడ్ చేసిన తరువాత ఒకటి నుండి మూడు సార్లు బాగా ఈ లివర్ మిశ్రమాన్ని కలిపి మనం ఐదు నుండి పది నిమిషాలు స్టవ్ పైన హై ఫ్లేమ్లో అయితే మనం బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం మధ్య మధ్యలో మూత తీసి కలబెడుతూ మనం బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకంటే మనం ఒకేసారి ఒకేలా అట్లా వదిలేస్తే మనకు ఈ లివర్ అనేది మనకు మాడిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో అందుకని మనం మధ్య మధ్యలో మూత తీసి మనం కలబెడుతూ బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పది నిమిషాలు బాయిల్ చేసుకున్న తరువాత పీస్ అనేది మనకు ఎయిటీ పర్సెంట్ అయితే మనకు బాగా ఉడికిపోతుంది. సో ఇందులోకి మనం లైట్గా గరం మసాలా అండ్ మిరియాల మిరియాల పొడిని యాడ్ చేసి ఒక రెండు నుండి మూడు నిమిషాలు మళ్ళీ మనం బాయిల్ చేసుకుంటే మనకు కావాల్సిన ఈ లివర్ ఫ్రై అనేది మనకు రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని యాడ్ చేసుకొని అలా అలా ఒక నిమిషం పాటు మనం కలిపి దింపేసుకోవచ్చండి. సో మనకు కావాల్సిన ఈ లివర్ ఫ్రై అనేది మనకు రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. సో మీరు కనుక మన వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. Until then, bye bye, thank you.